సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద, వారి సతీమణి మీద ఇన్ని రకాలుగా దూషించాలో అన్ని రకాలుగా దూషించి వారికి యూట్యూబులకు డబ్బులు ఇచ్చి మెయింటైన్ చేస్తున్నటువంటి దుష్ట సాంప్రదాయాన్ని ఈ రాష్ట్ర రాజకీయాల్లోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. దాన్ని పెంచి పోషిస్తున్నటువంటి వ్యక్తి నారా లోకేష్ గారు. నిజమైన వారసుడు. మీడియాని నమ్ముకుని బతికేటటువంటి వ్యక్తులే తప్ప ప్రజల్ని నమ్ముకుని బతికేటటువంటి వ్యక్తులు కాదు. ఎదుటి వారి మీద దుష్ప్రచారాన్ని చేయడం ద్వారా తమ యొక్క గొప్పతనాన్ని ప్రదర్శించుకోవాలనేటువంటి దుర్బుద్ధితో ఇవాళ ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన కుమారుడు మన లోకేష్ గారు అని సందర్భంగా చెబుతూ, పైగా ఇంకొక విషయాన్ని కూడా ఇక్కడ నేను మీకు ప్రస్తావన చేయాలి. ఇక మూడు ఆయన చెప్పారు ఇందాక, ఇద్దరు అయిపోయారు. మూడు ఆయన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి దత్తపుత్రుడు, నూటికి నూరు పాళ్ళు దత్తపుత్రుడు. శభాష్గా పనిచేస్తున్నాడు, లేదు దానిలో ఏ విధమైన సందేహం లేదు. అద్భుతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దూషించడానికి, చంద్రబాబు నాయుడు గారిని మొయ్యటానికి అద్భుతంగా పనిచేస్తున్నాడు. నెంబర్ వన్ ప్రైజ్ ఇవ్వాలి అతనికి, దానిలో ఏ విధమైన సందేహం లేదు. మనం చూశాం కదా మీరు, శంకర్ గుప్తా డ్రైన్ రాజోలు వెళ్ళాడు. అక్కడ ఏంటంటే చాలా లక్షల ఎకరాల్లో కొబ్బరి తోటలు నాశనం అయిపోతున్నాయి. వాటన్నిటినీ పరిశీలించడానికి ఒక ఉప ముఖ్యమంత్రిగా వెళ్ళారు, పరిశీలించారు. పరిశీలించి రైతులతో ఇంటరాక్షన్ పెట్టారు. ఎంత తంటాలు పడ్డాడయ్యా పాపం, నాకు అర్థం కాలేదు. చూస్తే నాకే జాలేసింది దత్తపుత్రుడు చేస్తున్నటువంటి ప్రయత్నం. ఇదంతా పంతొమ్మిది వం పంతొమ్మిదో సంవత్సరం రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నుంచే ఈ ఉప్పు నీరు వల్ల కొబ్బరి తోటలు నాశనం అయిపోతున్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అడుగు పెట్టిన దగ్గర నుంచే ఈ కొబ్బరి తోటలు నాశనం అయిపోతున్నాయని బ్రహ్మాండమైన గడ్డి కరుస్తున్నామయ్యా. ఒక్కసారి అది వినిపిస్తాను, మీరందరూ చూడాలని కూడా మనవి చేస్తున్నా. ఆయన చేసిన ప్రయత్నం
సహజసిద్ధంగా అనేది ఇప్పుడు మీకు ఇన్ని సంవత్సరాలు లేనిది పంతొమ్మిది నుంచి ఎందుకు వచ్చింది?
కేవలం ఓఎన్జీసీ గేల్ వాళ్ళు సార్.
ఏం చేసి
గేలు రెండు కలిపండి.
మళ్ళీ చెప్పండి,
ఓఎన్జీసీ వల్లే పోయింది సార్.
ఎందుకని?
వాళ్ళ యొక్క కార్యకలాపాలు మాకు కనిపించకుండా ఒక అడుగు అడుగున్నర భూమి కుంచించుకుపోయింది సార్.
దీని మీద ఎవరికైనా అవగాహన ఉందా?
నమస్తే అండి, నా పేరు డాక్టర్ నాగరాజ్ యాదవ్.
చెప్పండి.
రీసెర్చ్ చేశాను, పిహెచ్డి సంపాదించానండి. నేనైతే ఇది ఈ రోజు వచ్చింది కాదండి, నలభై సంవత్సరాల నుంచి మొదలైందండి. ఇది నలభై సంవత్సరాలండి. పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఇక్కడ డ్రె ఏ ఓఎన్జిసి డ్రెడ్జింగ్ స్టార్ట్ అయిందండి. దీనికి సంబంధించి ఆంధ్ర
చాలే. చూశారు కదా, పాపం మన పవన్ కళ్యాణ్ గారు పంతొమ్మిదో సంవత్సరం నుంచి ఎందుకు వచ్చింది అని ఒక లీడింగ్ ప్రశ్న అంటారు. తెలియకుండా వేశాడు. లీడింగ్ ప్రశ్న అంటే కోర్టులు వేస్తారు. ఏమా నీ పేరు రాంబాబు కదా అంటే రాంబాబు అంటారు. నువ్వు దొంగతనం చేయలేదు కదా అంటే దొంగతనం చేయలేదు అంటారు. రెండు వేల పంతొమ్మిది నుంచే కదా జరుగుతుందంటే అవునండి అంటాడు. సాక్షి మన సొంత సాక్షి అయితే ఇది ప్రవేశపెట్టిన సాక్షి కాదు, ఒరిజినల్ మ్యాన్. అందువల్ల ఏం చెప్పాడంటే నలభై సంవత్సరాల నుంచి ఈ ప్రాబ్లం ఉందండి అన్న. అంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ సమస్య ఉన్నది అని చెప్పాడు ఆయన. ఎందుకంటే రైతు కదా, బాధపడుతున్నటువంటి రైతు. అతన్ని నువ్వు పంతొమ్మిది నుంచి ఉందని చెప్పించడానికి గడ్డి పడిసిన గడ్డి ఎంత ధర్మం అండి పవన్ కళ్యాణ్ గారు. నేను వీరుణ్ణి, సూరుణ్ణి, నిజాయితీగా ఉండేవాడిని అని చెప్పేవాడివి ఎందుకు చంద్రబాబు నాయుడు గారి గురించి అంత గడ్డి గరిసే కార్యక్రమం చేశావో నాకు అర్థం కాలేదు. ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి అని ఈ సందర్భంగా చెప్తున్నా. దాంతోపాటు ఇంకోటండి, ఈ జనసేన పార్టీ ఎందుకు ఏర్పడిందండి? ప్రశ్నించడం కోసం ఏర్పడింది. అవునా? ఇది టైటిల్ ఆడది, ప్రశ్నించడం కోసం ఏర్పడింది. కానీ ప్రశ్నిస్తే మాత్రం సమాధానం చెప్పడానికి ధైర్యం ఉండదు. ఎందుకంత పిరికితనం నాకు అర్థం కాలేదు. మీరు అందరినీ అక్కడ రైతులతో ఇంటరాక్షన్ కోసం పిలిచారు, అంతా పగడ్బందీగా అందరికీ కార్డులు ఇచ్చి పిలిచారు, వాళ్ళందరితో ఇంటరాక్షన్ చేస్తున్నాడు ఉప ముఖ్యమంత్రి గారు. ఒకానొక వ్యక్తి, అతని వైఎస్ఆర్సీపీ వ్యక్తి కాదు, మీ వాళ్ళైతేనే పంపించుంటారు. ఆ వ్యక్తి మాట్లాడిన మాటలేంటో ఒక్కసారి వినండి.
నేమ్ is Ganababu, Shankaraguptam అండి మాది. సార్, ఇది మీరు రెండు వేల పద్నాలుగులో కూటమికి సపోర్ట్ చేయమన్నారు, మేము చేసాం.
అది వదిలేసింది.
లేదు సార్, వన్ మినిట్ అక్కడే.
విన్న వినది నాకు అదేదో ఆఫ్ చేస్తాను.
సారీ, రెండు
ఇదే ఇది ఆపేస్తాను. మీ సమస్య చెప్పండి నాకు మళ్ళీ ఇదంతా పొలిటికల్ గొడవ వద్దు.
టూ థౌజండ్ ఎయిటీన్
ఇక మైక్ మోగదండి, మోగదిక అయిపోయిందా? ఆపేసి చెప్తాను నేను ఎందుకు మోగదు.
మొదలుపెట్టి.
మధ్యలో ఏదో క్విక్ మంది మళ్ళీ ఆపేసేస్తాడు. Censor, censor board. Pawan Kalyan గారు ముందు ఎవరైనా మాట్లాడితే ప్రశ్నిస్తే సహించనుగాక సహించడు. కానీ ఈయన మాత్రం ప్రశ్నిస్తాడు. ఎవరిని ప్రశ్నిస్తాడు? జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రమే ప్రశ్నిస్తాడు. చంద్రబాబుని మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసి అమ్ముకుంటుంటే ప్రశ్నించడు. ఎందుకంటే అమ్ముకుండే క్యాష్లో తమకు వాటా ఉంటుంది కాబట్టి. ఇది నాకు అర్థం కాలేదు పవన్ కళ్యాణ్ గారు, మర్చిపోయారా మీరు పూర్వం చెప్పింది ప్రశ్నించాలి అని? అక్కడే మళ్ళా ఇంకో చోట వేదిక మీద చెప్తాడు, మీకు ఓటు హక్కు ఇచ్చింది, మీరు ఓటు వేసిన తర్వాత కూటమిని ప్రశ్నించాలి అన్నాడు. నిన్ను ప్రశ్నిస్తే మాత్రం ఊరుకోవే. ఏం చేశాడు పాపం అతను? రెండు వేల పద్నాలుగులో మీరు సపోర్ట్ చేయమంటే కూటమికి సపోర్ట్ చేశాం రెండు వేల పద్నాలుగులో, పంతొమ్మిదిలో చేయమనలేదు, మళ్ళీ మొన్న చేయమంటే చేసి ఉంటాడు. అతను కూటమికి సపోర్ట్ చేసిన నీ అభిమాని అయి ఉంటాడు. అతను అడుగుతుంటే సైలెంట్ అయిపోయింది ఏంటండి మైకి, నాకు అర్థం కాలేదు.
ఎందుకు సైలెంట్ అయిపోయింది? ప్రశ్నకు సమాధానం చెప్పలేవా? ప్రశ్న ఎదుర్కోలేవా? ఓటు వేసి నీకు ఇరవై ఒక్క సీట్లు ఇచ్చి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ ఇచ్చినటువంటి ఓటర్ల ప్రశ్నకు సమాధానం చెప్పలేని వాడివి నువ్వేం రాజకీయ నాయకుడివయ్యా? నాకు అర్థం కాలేదు. నువ్వేం వీరుడివయ్యా? నాకు అర్థం కాలేదు. పిరికి వాడివి నువ్వు. ఒక వ్యక్తి నీకు ఓటేసిన వ్యక్తి నిన్ను ప్రశ్నిస్తే సమాధానం చెప్పలేని పిరికి వ్యక్తివి నువ్వు. నువ్వు మామూలు మాట్లాడతావు. ఏమంటా, రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీరు అధికారంలోకి వస్తారనుకున్నారేమో, కలలు కనమాకండి శాసిస్తున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా చెప్పాడు, గుర్తుందిగా మీకు? జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాడు, ఇది నా శాసనం అన్నాడు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు. మళ్ళీ చెప్పబోయా, ఇంకో పదిసార్లు చెప్పు. అయ్యో నువ్వు అన్నావు కదా, చూసి ఈర్ష్యపడ్డారు అందువల్ల నాశనం అయిపోయిందని. ఏది పాపం అనవసరమైన మాటలు, దారైపోయే బండ నా నెత్తిన పడమన్నట్టుగా అది కోనసీమ పచ్చగా ఉందని తెలంగాణ వాళ్ళు ఈర్ష్యపడి రాష్ట్రాన్ని విభజించండి, అదేనంట కారణం, ఇంక రెండో కారణం లేదంట. పిచ్చి మాటలు. మరి అట్టగే చెప్పు, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాడు నెక్స్ట్ శాసనం అని పదిసార్లను. రెండు మొన్న నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి, అంతకన్నా ఎక్కువ మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అవుతాడు, గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నాం. ఎందుకే భయం నాకు అర్థం కాదు. రాడు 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 అని ముందు నుంచి చెప్పుకోవాల్సిన కర్మ ఏంటి మీకు? మూడున్నర సంవత్సరాలు ఉంది ఎలక్షన్, అవునా? ఇప్పుడు ఎమ్మటే ఉందా? పదిహేను సంవత్సరాల కూటమికే ఉండండి మీరు. ఎందుకు పదిహేను సంవత్సరాల కూటమికి ఉండాలి? మీరేం పగలు తీశారని ఉండాలి? ఎందుకు ఉండాలా? తప్పు సాక్ష్యాలు చెప్పినందుకు ఉండాలా? కొబ్బరి తోటలో నాశనం అయిపోతుంటే అది జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి వల్లే నాశనం అయిపోయింది, అప్పుడే ఉప్పు నీరు వచ్చింది, అంతకుముందు రాలేదని చెప్పడం కోసం ఉండాలా? ఎందుకు అబద్ధాలు? నువ్వు సక్రమంగా చేస్తే అసలు కూటమికి అండగా ఉండాలని అడగాల్సింది ఏంటంటే, కూటమి పరిపాలన బ్రహ్మాండంగా ఉంటే, కూటమి పరిపాలనలో ప్రజలు సుభిక్షంగా ఉంటే వద్దన్న ఓటేస్తారు, అవునా కాదా? వద్దన్న ఓటేస్తారు. కూటమి పరిపాలన సరిగా లేదు, నువ్వు కాళ్ళు పట్టుకున్నా గెడ్డం పట్టుకున్నా ఓటు వెయ్యరుగాక వెయ్యరు. పదిహేను సంవత్సరాలు మేము కలిసి ఉంటాం, పదిహేను సంవత్సరాలు మేము కలిసి ఉంటాం, పదిహేను సంవత్సరాలు కాబట్టి జీవితాంతం కలిసి ఉండి ఎవడు కదన్నాడు? మాకేం అభ్యంతరం? నువ్వు కలిసి ఉన్నా కలిసి లేకపోయినా జరిగేది జరుగుతుంది. ప్రజలు జగన్మోహన్ రెడ్డి వైపు మొగ్గుతున్నారు, ఇది వాస్తవం. లేకపోతే ఆ ప్రశ్న ఎందుకు అడుగుతారు నేను చెప్పు? రెండు వేల పద్నాలుగులో అని ప్రశ్న ఎందుకు అడుగుతారు ధైర్యంగా? ఉప ముఖ్యమంత్రి, పోలీసు బందోబస్తు, గందరగోళం, అంతా సెలక్షన్ ఉంటే నిన్ను ప్రశ్నించాడే శభాష్ అంటున్నా నేను. అలా ఎందుకు ప్రశ్నిస్తున్నారంటే నీ డొల్లతనాన్ని చూసి ప్రశ్నిస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలు, అక్రమాల గురించి ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నకు సమాధానం చెప్పలేని పిరికి వ్యక్తివి నువ్వు పవన్ కళ్యాణ్ గారు. మీరు అసలు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రి కాదు, మంత్రిగా కూడా పనికిరారు, రాజకీయ నాయకుడిగా అంతకన్నా పనికిరారు అనేది ఈ సక్క ఈ సందర్భంగా నేను నొక్కి ఒక్కాణించదలుచుకున్నాను, బల్ల గుద్ది కూడా చెప్పదలుచుకున్నాను. ప్రశ్నకు సమాధానం చెప్పలేని, ప్రశ్నించడానికి పుట్టిన ఓ జనసేన పార్టీ, ఏమిటి కర్మ నీకు?
ఎందుకు చంద్రబాబును మొయ్యాలనుకుంటున్నావు? మొయ్యి, మాకు అభ్యంతరం లేదు. కానీ ఇన్ని తప్పుడు సాక్ష్యాలు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదజల్లి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాడు రాడు అని చెప్పి ప్రజలను నమ్మించడానికి మీరు చేసేటటువంటి ప్రయత్నం చూస్తున్నప్పుడు కొద్దిగా జాలేస్తుంది, అంతకన్నా ఏం కాదు. రాబోయేది జగన్మోహన్ రెడ్డి గారి రాజ్యం, గెలవబోయేది జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ అనుకుంటున్నారు, అరే ఎందుకు వచ్చిందిరా ఈ కర్మ, అనవసరంగా ఈ కూటమికి ఓట్లు వేశామని అనుకుంటున్నారే.